సార్ మా ఆయన కొత్తపల్లి స్కూల్లో పనిచేస్తున్నాడు సార్, టీచర్ గా, పిఎస్ టీచర్ గా, రెగ్యులర్ టీచర్ సార్. మీరు కనుక్కోండి, ఎవరికి కూడా ఎటువంటి టీచర్లతో మనస్పర్ధలు లేవు. పిల్లల్ని ఎవరో ప్రొవోక్ చేసి చంపేసేసినారు. ఇది ఈ రోజు నాకు 4 ఎందుకంటే 3:45 ఫోన్ వచ్చింది సార్ స్కూల్ నుంచి. ఫోన్ వచ్చింటే నాకు ఫోన్ తీసి, అది కూడా ఎవరు స్కూల్ నుంచి చేయలేదు, వేరే మేడం ఫోన్ చేశారు. ఫోన్ చేసి, మేడం ఈమె కొత్త ఆమె, నాకు తెలియదు, ఆమె నెంబర్ కూడా నాకు ఫీడ్ లేదు, మేడం మీరు రహీమూన్ మేడమే కదా, నేను దర్బార్కి అంటే నేను నిజంగా నమ్మలేదు. ఈమె ఫోన్ చేసింది, మేడం మీ సార్కి ఏదో కొంచెం బాగలేదంట, మీరంట శిల్పా మేడంకి ఫోన్ చేయండి అని చెప్పింది సార్. శిల్పా మేడం నెంబర్ నా దగ్గర లేదు, కానీ నా నెంబర్ శిల్పా మేడం దగ్గర ఉంది ఉండే కాబట్టి ఆమె మళ్ళీ ఆమె నుంచి నాకు ఫోన్ వచ్చింది, నా నుంచి నాకు ఫోన్ పోలేకపోయింది. నేను అడిగినా కూడా పెట్టేసినారు. ఆమె ఫోన్ చేసి, మేడం మీరు కేర్ హాస్పిటల్ తొందరగా వెళ్ళండి అని చెప్పినారు సార్. అక్కడ వెళ్ళి చూస్తే మా ఆయన ఇట్లా పండు పెట్టేసి అన్ని వైర్లు కట్ చేసినారు సార్. ఈసీజీ అని అన్ని తీసేసి ఆడ పల్స్ రేట్ రావడం లేదు సార్. నేను చూసి మొత్తుకుంటున్నా సార్ డాక్టర్తో, సార్ పల్స్ రేట్ లేవు, ఏంది సార్ పరిస్థితి? ఏం కాదమ్మా, ఏం కాదు, బాగా అయిపోతుంది, మనం బయట తీసుకుపోండి అంటున్నా సార్. మా ఆయన వదులుకుని నేను ఎట్ట బయటికి పోవాలి సార్? బయట తీసుకుపోయి వాళ్ళే స్కూల్ వాళ్ళు తీసుకొచ్చి సర్వ్ చేసి నాకు అందిస్తారు సార్, అంబులెన్స్ వేసి. నేనేం చేయమంటారు? మళ్ళీ ఇక్కడికి వచ్చినాక నేను బట్టలు తీసినాను సార్. మా సాంప్రదాయం ప్రకారం షర్ట్ తీసేటప్పటికి నా వాళ్ళందరూ వచ్చి ఒంటి నిండా గాయాలు ఉన్నాయి సార్, నాకు పిలిచి చూపించినారు. ఈ మెంబర్ మచ్చలా మీ ఆయనకి మచ్చలు ఉన్నాయని చూస్తే ఒంటి నిండా గాయాలు ఉన్నాయి సార్, మొత్తం ఒళ్ళంతా కమిలిపోయి ఉంది. మళ్ళీ కనుక్కుంటే ఏంటంటే ముగ్గురు పిల్లలు కలిసి స్పెట్స్ తీసి తన్ని తన్ని కొట్టి చంపేయ కొట్టినారంట సార్. గుండెల మీద కాళ్ళతో తన్ని ఈ బ్రాస్లెట్ ఏదో కడం వేసుకుని కడంతో గుద్దినారంట సార్. అక్కడికక్కడ కుప్పకూలిపోయాడు సార్. వాళ్ళు అంటారు, హెచ్ఎం వాళ్ళు అంటారు, కాదు పిల్లలతో సంబంధం లేదు, ఆయనకి బాగలేదు, హార్ట్ అటాక్ సార్. మా ఆయనకి 42 సంవత్సరాలు, ఎటువంటి చెడు అలవాటు లేదు సార్. మేము 6 నెలలకు ఒకసారి మెడికల్ రిపోర్ట్స్ తీసుకుంటాం, ఎందుకంటే వాళ్ళ పిల్లల కోసం ఎన్నిసార్లు రిపోర్ట్స్ ఉన్నాయి మా దగ్గర, ఎన్ని సంవత్సరాలు 15 సంవత్సరాలు రిపోర్ట్స్ ఉన్నాయి. ఒక్క రిపోర్ట్ కూడా మా ఆయనకి బీపీ అని కానీ, షుగర్ అని కానీ, థైరాయిడ్ అని కానీ, బ్యాడ్ కొలెస్ట్రాల్ అని ఒక్క చిన్న రిపోర్ట్ లేదు, రికార్డ్ లేదు సార్. అలాంటిది ఆ యప్ప ఎవరిని కాపాడడానికి వాళ్ళందరూ హెచ్ఎంలు టీచర్లు అందరూ కలిసి మూకమ్మడిగా మా ఆయన మీద వేస్తారా సార్ నిందను? వాళ్ళ మనుషులే సార్, వాళ్ళకి మానవత్వం ఉందా సార్? చాలా కళ్ళతో చూసాను మీ స్కూల్లో జరిగింది ఈ సంఘటన. మీరు కాపాడాల్సిన టీచర్ని పోయేసి మీరు ఆ టీచర్ మీద నింద వేసి పిల్లల్ని కాపాడతారా? మీరు పిల్లలు వెనక ఎవరున్నారు ప్రోద్బలం చేసి పిల్లల్ని చేపించినారు. పిల్లలకి ధైర్యం ఉండదు సార్ ఆ వయసులో చేయడానికి.